ఈ పదమూడో తారీఖు నాడు ఓట్లేసేటప్పుడు మా శివం ఈ గుంపు పెట్టంపు జాగ్రత్త ఏం అన్ని మోసాలు కదా అన్ని మోసాలే మాకు ఇలా మా తమ్ముళ్ళని అడుగుతున్నా మనకు ఏ విషయంలో ఒక్కకున్న చేసిందా ఆ చేసినామంటారు అన్ని మోసాలే నేను అడుగుతున్నా ఇక్కడ రైతులకు పదిహేను వేల రైతు బంధు వచ్చిందా రైతులకు నడమాఫీ అయిందా మడ్లకు మక్కలకు బోనస్ వచ్చిందా బైకాలో ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా కాలు రైతులకు పదిహేను వేలు ఇచ్చిందా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలన్నాడు ఇచ్చిందా ఆల పెండిలకు తొలం బంగారం వచ్చిందా అక్క జల్లలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని వచ్చిందా అమ్మ తాతలకు నాలుగు వేలు వచ్చినాయా పిల్లలకు స్కూటీలు వచ్చినాయా అంత అవుతుంది పోని కేసీఆర్ ఉండగా ఇదే వెంకట్రామరెడ్డి కలెక్టర్ ఉంటే తనిసిన వాటి కూడా రాత్రికి రాత్రి కొన్నాం లైట్లు పెట్టి కొన్నాం టిప్పర్ లేకుండా కొన్నాం అదే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు నలభై నాలుగు డిగ్రీల ఎండ వడ్లు మొత్తం ఇద్దాం మారిపోయినాయి గలగాలు ఆడుతున్నాయి కోడి మంట శాతం కొంటున్న వంటలేదు బోనస్ ఎగబెట్టిండ్రు రైతుల ఉసురు పోసుకుంటున్నాను ఇలా రైతులంటే రేవంత్ రెడ్డి గిట్టది బీజేపీ వాళ్ళ గిట్టని కేసీఆర్ కు రైతులంటే ఆయనకు పంచ ప్రాణాలు కేసీఆర్ కు ఎవరు చేసిండ్రు రైతుల కోసం పదివేల రైతు బంధించింది కేసీఆర్ కాదా రైతుల కోసం బీమా తెచ్చింది కేసీఆర్ కాదా రైతుల కోసం ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా మోటార్లు కాలుతున్నాయి ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు మోటార్లు కాల్లే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ప్రతి రైతుని ఆ కరెంట్ సరిగా రాక మోటార్ కాలుతుంది కాడల్లా పదివేలు ఖర్చు అవుతుంది ఎవరు ఇస్తారా రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళిస్తారా ఇలా మోటార్లకు నువ్వు కరెంటు చక్కగా ఇయ్యక ఒక్కొక్క రైతుకు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు భారం పడ్డది నువ్వు కరెంట్ సక్కగవు వడ్లు చక్కగా రైతు బంద్ ఇయ్యావు రైతు బీమా ఇయ్యావు ఇలా రైతుల్ని ఆగం పట్టించిన రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాల ఆలోచన చెయ్యండి ఇలా వడ్లు కొనమంటే ఇందాక సునీతమ్మ గారు అంటున్నారు నిన్నెవరో రైస్ మిల్లర్ రైతులు పోయి సునీతమ్మకు ఫోన్ చేసిందట సంచికి నాలుగు కిలోలు తీసేయమంటాడట సంచికి ఆరు కిలోలు తరగడతాట అలా మరి ఇవాళ మనకు వడ్లు అంటే సంచికి ఆరు కిలోల తరుగు పెట్టింది కదా రేవంత్ రెడ్డి మనము కూడా రేపు ఓట్లలో శివంపేట రేపు రేవంత్ రెడ్డి కూడా శివంపేట డబ్బలల్లో తరుగు పెట్టాలి బిడ్డ నువ్వు మా వడ్డ సంచికి తరుగు పెడతావు నీకు ఓట్లలో తరుగు పెట్టమని చూపియాలి మనం గట్లయితే ఆయనకు అర్థమవుతుంది నేను ఒక్క మాట అంటున్నా మా అమ్మ తాతల్ని అక్క చెల్లెళ్ళని రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది నేను అసెంబ్లీలో గట్టిగా ఎందుకు ఇయ్యం మా అమ్మ తాతలకు నాలుగు వేలను అడగాలన్నా మా అక్క జల్లలకు ఇరవై ఐదు వందలు ఎందుకు ఇయమని అడగాలన్నా వద్దా మరి అడగాలంటే వెంకట్రామరెడ్డి గారిని మీరు ప్రశ్నించే గొంతును గెలిపియా వెంకట్రామరెడ్డి గెలిస్తే నాకేం బలం ఉంటది బిడ్డ నువ్వు అమ్మ తాతలకు నాలుగు వేలు ఎగవెక్యం రైతులకు పదిహేను వేలు ఎగవెక్యం ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు గనుక మా ఎందుకు వంచి మీకోసం పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం తప్పిపోయి కాంగ్రెస్ వాళ్ళు గెలిచింది అనుకో ఏమంటారు రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా ముసలంలకు నాలుగు వేలు ఎక్కువ ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు రైతులకు నేను పదిహేను వేల కొట్టినా తులం బంగారం కొట్టినా పిల్లల చదువులకు పైసలు ఇస్తా ఎక్కుబొట్టినా అయినా నాకే డబ్బులు వేసింది హరీష్ రావు ఏం మాట్లాడుతూ వాళ్ళ కోసం అంటే వెంకట్రామరెడ్డి గెలిస్తే మాకు బలం వస్తుంది ఆ బలం మీకోసం పోరాటం పేరు దిగదాకా తల్లాడటం అని చెప్పి మనం చేస్తా ఉన్నాయి పదేళ్ళు మన గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఢిల్లీలో పది ఏళ్ళు ఉండే నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలను నేను అడుగుతున్నా మా అన్నదమ్ములను పదేళ్ళ బీజేపీ గవర్నమెంట్ ఏమన్నా చేసిన ఏమన్నా జరంతా ఏం చేయలేదా చేసింది పై ఏ జర చేసింది మూడు వందల యాభై సిలిండర్ వెయ్యి రూపాయలు చేయలే చేసిందా లేదా అరవై రూపాయలకు ఉన్న పెట్రోల్ డీజిల్ ని నూరు రూపాయలు చేయలే ఇంకా జీఎస్టీ పాల మీద పెరుగు మీద ఉప్పు మీద పప్పు మీద గరీబోళ్లకు ధరలు వంచి నడ్డి విలువలేదా బీజేపీ పెంచిందా లేదా ధరలు దయచేసి ఆలోచన చేయండి బీజేపీ అంటే పెద్దోళ్ళ పార్టీ అది పేదోళ్ళం పట్టించుకోదు దళితులంటే గిట్టది బీసీలంటే పట్టది బిజెపికి అదానీ అంబానీ ఇద్దరుంటే చాలు అంబే అంబానీలను ప్రపంచంలోనే కుబేర్లను చేసింది తప్ప గరీబోళ్ళకి చేయలేదు నా రైతు రుణమాఫీ అంటే బీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టుకుంటే పెట్టడు దళితులకు వర్గీకరణ చేయమంటే చెయ్యడు అది మోసపూరిత పార్టీ ఒక నిలబడదు బీజేపీ మాటలు ఎక్కువ చేతుంట తక్కువ ఇక మాట్లాడమంటే మైకు ఇక ఎంతసేపు అన్నా మాట్లాడతాడు చెయ్యమంటే మాత్రం చేతులు రావు మన దుబ్బాకలు ఏమైంది గతనే ఒకసారి బై ఎలక్షన్లు గెలిపించలేదు నమ్మి రైలు ఎత్తా టెక్స్టైల్ పార్కు ఎత్తా ఎడ్లు ఇస్తా నాగలిస్తా బండి నమ్మి గెలిపించి ఏం చేయలే నాలుగేళ్ల మట్టపట్టి బండకే ఉత్కిది కదా అంటే యాభై నాలుగు ఏళ్ళ ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిపించు నువ్వు నడిసే దుబ్బాకలో చెల్ దుబ్బాకల చెల్లినా శివంపేటా దుబ్బాకల ఓట్లయినా కానీ శివంపేటారు నువ్వు మంచిగా పని చేస్తే దుబాకల్లో గెలిపితురు దుబ్బాకలను మోసం చేసినామని నేను బండ్లకేసి కొట్టిన బిడ్డ ఈ శివంపేటలో మీ పప్పులు ఉడికా బీజేపీని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకటే ఆలోచించండి తప్పిపోయి ఇట బీజేపీ నమ్మితే నీళ్ళు లేని బాయ్ దుక్కినట్టు అవుతుంది మరి నీళ్ళు లేని బాయ్ నమ్మితేవైతే ఉంటాయి అందువల్ల బీజేపీ గిట్ట నమ్మితే నీళ్ళు నీళ్ళు లేని బాయ్లో దుక్కినట్టు అవుతుంది సునీతమ్మ రాత్రి బొమ్మలో మీకు అందుబాటులో ఉంటుంది మాకు శివంపేటలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉండదు ఒకళ్ళు మిచ్చిన వాళ్ళు ఒకళ్ళున్నారు వాళ్ళు మాట్లాడలే కానీ మాట్లాడమంటే మా రమణ గౌడ్ చంద్రగౌడు మా మన్సూరు ఓ అర్ధగంట దస్తారు నాకంటే ఎక్కువ కష్టపడతారు అందుబాటులో ఉంటారు మా అరికృష్ణు తక్కువ మాట్లాడతాడు మళ్ళీ నాయన పేరు చెప్పలేదు మా మహేష్ పేరు అయితే మాట్లాడింది అలాగే ఉపాయం చేసింది అయితే దయచేసి నేను మిత్రం కోరేది ఒకటే మీరు ప్రశ్నించే గొంతుని గెలిపి వెంకటరామరెడ్డి గారు మాటలు ఇన్నారు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు ఒక ఆయన ఏమో ఏదో తరగతి చదువుకున్నాడు ఇంకొక ఆయన ఏమో బ్లాక్మెయిల్ తెలివి ఇంకోదేమో కలెక్టర్ పనిచేసింది మీకు ఇలా ఏ సేవ అంటే ఆ సేవ చేస్తా ఢిల్లీకి వెళ్ళి డబ్బులు చేస్తా రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడతా నా సొంత డబ్బులు పెట్టి మీకు సేవ చేస్తా అనే వెంకట్రామరెడ్డి గెలిపించుకుంటే మనందరికీ మేలు జరుగుతుంది ఒకసారి కాంగ్రెస్ వాళ్ళ చేతిలో మోసపోయినా మళ్ళీ మోసపోదామా ఒకడు కులం అంటుండు ఇంకొకడు మతం అంటుండు కులం బంధం కడుపు నీ పొట్టకు అన్నం పెట్టాలి నీ పిల్లలకు చదువు చెప్తాలి చెప్తాది నీ పిల్లలకు చదువు చెప్పేది ఆలోచించి నీ పిల్లలు బాగుపడేది ఆలోచించి నీ కడుపు నిండా పెట్టేది ఆలోచించు నీ కోసం ఎవరు కష్టపడతారో వాళ్ళ గురించి మీరు ఆలోచనయ్య అంతే తప్ప ఇలా బీజేపీడు ఏం చేసినవరాంటే చెప్తాడా ఇప్పుడు మన బీఆర్ఎస్ వల్ల అడుగుంది మీ పదేళ్ళు ఏం అంటే కళ్యాణి లక్ష్మి ఇచ్చిండు చాదీ ముబారక్ ఇచ్చిండు రెండు వందలు ఉన్న పెన్షన్ ను కేసీఆర్ రెండు వేలు చేసిండు బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు రైతు బంధు కింద ఎకరానికి పదివేలు ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు తండాలు గ్రామ పంచాయతీలు చేసిండు ఇంటింటికి నల్ల పెట్టి మంచినీళ్ళు దాగిచ్చిండు చెరువులు బాగు చేసిండు ఇంకొక వంద చెప్తాం బీజేపీ చెప్పని ఏమన్నా చేసినా వాడిని ఏమైనా చెప్తాడే వానికి చెప్పుకోవడానికి పథకాలు లేవు గనక చిత్రపటాలు పటాలు క్యాలెండర్లు వస్తాడు మంచిగా లేదా బొమ్మ మన నేను ఇది చేస్తా అని చెప్పాడు నేను ఇది చేసినా అని చెప్పే ముఖం లేదు అందువల్ల తప్పిపై బీజేపీ నమ్మకుంది కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చింది కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలనుకున్నారు కానీ ఆ ఓటు గిట్ట బీజేపీ కేసీ అనుకో పేనంకల్ పోయిన పడ్డట్టు ఆయన ఆయన తాగమైతాం కారు చేయింది కేసీఆర్ నిలబెట్టండి తెలంగాణ తెచ్చిన తెలంగాణ కోసమే కృషి చేసే ఏ మనకు శ్రీరామ రక్ష ఆ కేసీఆర్ పంపించిన మన వెంకట్రామరెడ్డి గారిని మే పదమూడవ తారీఖు నాడు మీరందరూ దీవించండి మీ సేవకు ఆయన ఒక సేవకుడిగా అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం దయచేసి మొన్న మన సునీతమ్మ గారికి రెండున్నర మూడు వేల మెజార్టీ ఇచ్చారు ఇక్కడ మరి నేనైతే ఇప్పుడు అనుకుంటున్నా కాంగ్రెస్ వల్ల నిజస్వరూపం బయటపడ్డది అయిపోయింది కాంగ్రెస్ పని అయిపోయింది కొంతమంది ఈ మట్టి అమ్ముకుంటాడో లేదా ఇక్కలు అమ్ముకుంటాడో భూములు కబ్జా పెట్టినోడో గవర్నమెంట్ భూములు కబ్జా పెట్టినోడో లేకపోతే బియ్యం అమ్ముకున్నాడో కాంగ్రెస్ పార్టీకి పోయింది దొంగలు పోయిన బియ్యం అమ్ముకున్నాడు భూములు అమ్ముకున్నాడు మట్టి అమ్ముకున్నాడు దొంగలు పోయింది మనకు కూడా పిడ పోయింది వాళ్ళే మిగిలింది మనకు అసలైన వాళ్ళే మిగిలిన మనకు వీళ్ళే చాలు మంచి ముత్యాలు లాంటి కడిగిన ముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు మనం మనం కష్టపడదాం ఆ దొంగలు మళ్ళా కాల మొక్కిన కొడుకులను పట్ట కానీయం రేపు మళ్ళా మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది వచ్చిన ఇంకా ఒక్కొక్క సంగతి దొరకబట్టి కక్కిస్తా వాళ్ళ బియ్యం కక్కిస్తా వాళ్ళ భూములు వినిపిస్తా మా దళితుల భూములు కబ్జా పెట్టినరు కొడుకుల పడతా దళితుల భూములు దళితులకు ఇప్పించేదాకా మీ పక్షాన పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం ధైర్యంగా ఉండండి ఊర్లలో వైరంగ కార్యకర్తలు దయచేసి ఇంటింటికి పోండి గడప గడప దొక్కండి ప్రతి తలుపు దట్టండి వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ గురించి చెప్పండి కాంగ్రెస్ మోసాలు ఎండగట్టండి బీజేపీల దొంగ నాటకాలను కూడా ప్రజలకు వివరించి ఈ తెలంగాణకు అసలైన నాయకుడు మన కేసీఆర్ సేవకుడు వెంకట్రామరెడ్డి వారిని గెలిపించుకుందాం వారి నాయకత్వాన్ని బలపరుద్దాం ఒక్క పదిహేను రోజులు కష్టపడండి ఐదేళ్ళు మా సునితమ్మ నేను వెంకట్రామరెడ్డి గారు మీకు సేవకులై పనిచేస్తాం శివంపేట మండలాన్ని అభివృద్ధిలో అగ్రగామిలో నిలుపుతామని మనవి చేస్తూ జై తెలంగాణ కారు గుర్తుకే కార్ గుర్తుకే